హాయ్ అండి అందరికీ, జై Sriram. Welcome back to my channel. ఈరోజైతే గార్డెన్లో వీడియో వచ్చేసి గార్డెన్ మొత్తం హార్వెస్ట్కి అయితే రెడీ అయిందండి. ఒకసారి అయితే మీకు చూపిస్తూ వెళ్తాను, చూసేయండి. ఇక్కడైతే చూడండి పింక్ చామంతిలు ఎంత మంచిగా పూసినాయో చూడండి. ఫ్లవర్ బుకే లాగా ఉంది కదా చూడడానికి, ఎంత మంచిగా పూస్తున్నాయండి చామంతిలు. బంతి పూలు అయితే మంచిగా వస్తున్నాయి, అన్ని రకాల పూలు మంచిగా వస్తున్నాయండి గార్డెన్లో. నేనైతే కొన్ని రకాలైతే పెట్టుకున్నాను గార్డెన్లో, ఆ కొన్ని కూడా ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి. ఇవైతే పింక్ చామంతిలు. ఇదిగోండి ఇక్కడైతే మెరూన్ చామంతిలు అండి. మా ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకొని అయితే కొమ్మతో అయితే నాటానండి. నేను పెట్టుకున్న చామంతి చెట్లన్నీ కొమ్మతో నాటుకునేవండి. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి నాకైతే గార్డెన్లో మెరూన్ కలర్ చామంతిలు. ఇదైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మెరూన్ కలర్ మన గార్డెన్లో పూయించుకోవాలని. మొత్తానికి నాకు ఎవరికైతే తీరిందిలేండి. ఇదిగోండి ఇక్కడైతే చిట్టి చామంతులు క్యూట్ క్యూట్గా ఎంత బాగున్నాయి కదా. ఈ పింక్ కలర్ అయితే ముందే ఉండే మన గార్డెన్లో, ఇదైతే కొత్తగా పెట్టుకున్నది అయితే కాదు. ఇదిగోండి ఈ ఎల్లో ఫ్లవర్స్ కూడా కొత్తగా పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ రెడ్ ఫ్లవర్స్ కూడా కొత్తగా పెట్టుకున్నవే. ఎంత బాగున్నాయండి చూడ్డానికి. ఇందులోనే వైట్ కలర్ ఇక్కడ. ఈ చెట్టు పేరు ఏమంటారో నాకైతే తెలియదండి, మీకు తెలిస్తే అయితే కామెంట్లో చెప్పండి. గన్నేరు పూలు అంటారు అనుకుంటా అండి మా సైడ్ అయితే. ఇంకా మీరేమంటారో కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా ఇక్కడైతే చూడండి ఇవన్నీ అయితే కొత్తగా పెట్టుకున్న టమాటా చెట్లు. అన్ని టమాటా చెట్లకి మంచిగా కాపు అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. మంచిగా పూత కాత అయితే మంచిగా వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ టమాటా చెట్లు అయితే హెల్దీగా ఉన్నాయండి. ఇక్కడైతే చూపిస్తాను, ఇవి కొత్తగా పెట్టుకున్న టమాటా చెట్లు కదా, వీటికి కూడా చూడండి గుత్తులు గుత్తులు కాయలు అయితే ఎంత మంచిగా పడుతున్నాయో. ఇటు సైడ్ నుంచి అయితే తీస్తున్నానండి, పెద్ద పెద్దగా వస్తున్నాయి వీటికి కూడా చూడండి. చెట్ల నిండా పూత అయితే ఉంది, కనిపిస్తుందా? ఎద్దుకోండి. ఇంకా ఇక్కడ కాకరకాయలండి. కాకరకాయలు అయితే మంచిగా వచ్చినాయి ఈసారి హార్వెస్ట్లో అయితే ఫుల్గా వస్తాయండి. ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి కాకరకాయలు. ఫస్ట్ టైం అండి ఇంత మంచిగా కాపించుకోవడం అయితే గార్డెన్లో. ఎన్నిసార్లు పెట్టుకున్నా కానీ ఇంత మంచిగా అయితే కాపైతే రాలేదు, ఈసారి మంచిగా వచ్చింది. చాలా ఉన్నాయండి కాకరకాయలు. ఇదిగోండి ఇక్కడ ఇదైతే లేతగా ఉంది. ఇంకా ఇవైతే హార్వెస్ట్కి అయితే రెడీ అయినాయి చూడండి, ఎన్ని గానం ఉన్నాయో. మంచిగా వస్తాయండి ఈసారి హార్వెస్ట్లో కాకరకాయలు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. అదిగోండి అక్కడ వంకాయ చెట్టు దగ్గర పెద్ద కాకరకాయ కనిపిస్తుందా? ఈసారి మంచిగా వచ్చినాయండి కాకరకాయల పంట అయితే, పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి, ఎంత మంచిగా వచ్చిందో. హెల్దీగా ఉన్నాయి కదా కాకరకాయలు. ఇక్కడైతే ఇవన్నీ వంకాయ చెట్లు అండి. ఇవన్నీ పాత వంకాయ చెట్లే. కట్ చేసి కొంచెం ఎరువేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఇంప్రూవ్ అయినాయో. పైకైతే కాయలు అయితే కనిపించట్లే కానీ ఆకుల కింద అయితే చాలా ఉన్నాయండి, చూపిస్తాను రండి.
ఇదిగోండి కాయలు, చాలా వంకాయలు అయితే ఉన్నాయండి. చెట్టు చెట్టుకి చాలా కాయలు అయితే ఉన్నాయి వంకాయలు. లేత లేతగా ఉన్నాయి హార్వెస్ట్లో. పూత అయితే చూడండి ఎంత మంచిగా వచ్చిందో. చెట్లు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. వంకాయలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఈ హార్వెస్ట్లో. ఇక్కడైతే చూడండి ఒకే కొమ్మకి ఎన్ని వంకాయలు అయితే ఉన్నాయో. అదిగోండి అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అదిగోండి అక్కడ. అమ్మో ఎన్ని వంకాయలు ఉన్నాయో అండి. ఇవన్నీ తెంపుకుంటే అయితే కేజీ పైన అవుతాయేమో. చాలా అంటే చాలా ఉన్నాయి వంకాయలు. ఇవైతే వైట్ వెరైటీ వంకాయలు అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, కర్రీ టేస్ట్. ఇదిగోండి ఇక్కడ ఇంకో వెరైటీ వంకాయ చెట్టు. ఇదైతే టై టబ్లో పెట్టుకున్నాను చూడండి. అందులో మొత్తం కిచెన్ వేస్ట్ వేసి అయితే ఫిల్ చేశాను చూడండి, కనిపిస్తుందా? దీనికైతే చాలా ఉన్నాయి వంకాయలు. అదిగోండి అటు సైడ్న కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయా? ఇదైతే ముళ్ళుల వంకాయ చెట్టు అండి. ఇది కూడా చూడండి మొత్తం కొమ్మలు అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మంచిగా ఇంప్రూవ్ అయింది. కాయలు కూడా చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. అదిగోండి కనిపిస్తుందా? పూత కాత మంచిగా వస్తున్నాయండి గార్డెన్లో. ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారా రాములకపల్ల చెట్టు. రాములకపల్ల చెట్టుకైతే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి కాయలండి. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. చాలా కాయలు అయితే ఉన్నాయండి. దీన్ని తీగలాగా అయితే అల్లిస్తున్నాను. రెండు మూడు చెట్లు ఉన్నాయండి గార్డెన్లో రాములకపల్ల చెట్లు. ఇంకా అన్నిటినీ ఇలాగే అల్లిస్తున్నాను చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా వచ్చినాయో. హార్వెస్ట్కి అయితే రెడీ అయినాయండి రాములకపల్లి కూడా. కాయలు అయితే చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చాలా రోజుల వరకు అయితే హార్వెస్ట్ అయితే వస్తుందండి మనకైతే రాములకపల్లది. ఇదిగోండి అక్కడి నుండి ద్రాక్ష పళ్ళ గుత్తుల్లాగా ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి గుత్తులైతే. ఇంకా అటైతే అల్లుకుంటుంది. ఇదిగోండి ఈ డబ్బాలు ఉన్నాయి కదా, ఈ డబ్బాలలో అయితే కొన్ని టమాటా చెట్లు అయితే పెట్టుకున్నానండి. ఇవైతే చూడండి, ఇవి కూడా రాములకపల్లెలాగానే వచ్చినాయండి. మరి టమాటాలాగా అంత పెద్ద సైజులో అయితే లేవు, పెద్దగా లేకుండా చిన్న మరీ చిన్నగా లేకుండా ఇలా అయితే వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ పళ్ళు అయితే అయినాయి చూపిస్తాను. ఇదిగోండి పండ్లు మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా వచ్చినాయండి. రాములక పళ్ళు కావు టమాటాలు కావు అన్నట్టుగా అయితే వచ్చాయి. కాయలు అయితే ఈ సైజులో ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా తీగలాగా అయితే అల్లుకుంటుందండి. కింది నుండి అటు నుంచి ఇక్కడ వరకు అయితే అల్లుకుంటుంది చూడండి.
మొత్తం తీగలాగా అల్లుకుంటుంది ఈ టమాటా చెట్టు కూడా. ఎంతవరకు అల్లుకుంటే అంతవరకు అల్లిపిస్తూనే ఉంటానండి. ఇదిగోండి ఇక్కడైతే టమాటా చెట్లు, మన పాత టమాటా చెట్లు అండి. వీటికే మళ్ళీ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా, ఇలా కొత్త చిగుర్లు వస్తూ మళ్ళీ పూత కాత అయితే వస్తుంది నాకైతే పాత టమాటా చెట్లకి. ఇదిగోండి కాయలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. రెండో కాపు అయినా కూడా ఎంత మంచిగా వస్తున్నాయండి కాయలు అయితే, మంచిగా ఉన్నాయి కదా. టమాటాలు కూడా హార్వెస్ట్కి అయితే రెడీ అవుతున్నాయి. మళ్ళీ చెట్ల నిండా కాయలు అయితే హార్వెస్ట్కి అయితే వస్తాయండి. ఈ టమాటా చెట్లు అయితే ఇంకా నేను సీడ్స్తో వేసుకున్న అయితే కాదండి, నర్సరీ నుంచి అయితే తెచ్చుకొని వేసుకున్నాను. అందుకే ఇంత మంచి కాపు అయితే వస్తుంది. మనం సీడ్స్తో వేసుకున్న అయితే ఇంత మంచి కాపు అయితే రాదండి. నేను అలా కూడా ట్రై చేశాను, అలా రాలేదు. ఇంకా ఇక్కడైతే చిక్కుడు చిక్కుడు అయితే ఫుల్గా వస్తుంది. కొంచెం చీడ కూడా వస్తుందండి. ఇదిగోండి చీడ కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా వీటికైతే కొంచెం బూడిద అయితే చల్లుకుంటానండి. ప్రస్తుతానికి గార్డెన్లో అయితే చిక్కుడుకాయ కూడా హార్వెస్ట్కి అయితే రెడీ అయింది. అదిగోండి అక్కడే కనిపిస్తుందా, గుత్తులు గుత్తులుగా ఉంది చూడండి చిక్కుడుకాయ. అదంతా పైకి ఉండిపోయింది. మంచిగా హార్వెస్ట్కి అయితే రెడీ అయిందండి చిక్కుడుకాయ కూడా. ఇక్కడ చూడండి దోసకాయలు ఎంత మంచిగా వచ్చినాయి చూడండి, లేత లేతగా ఉన్నాయి. ఇంకా ఈ విత్తనాలు పెట్టినప్పుడు అయితే వస్తే వస్తాయి, లేకపోతే లేదని చెప్పి అయితే పెట్టుకున్నానండి ఈ దోసకాయ విత్తనాలు. ఇంకా కాస్తుందో లేదో అనుకున్నాను. ఈ చెట్టు అయితే మంచిగా కాయలు అయితే వచ్చినాయండి. మరి అంత హెల్దీగా రాకున్నా కొన్ని కాయలు అయితే వచ్చినాయి. ఒక పది పన్నెండు కాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకొని ఉంటాను. ఇప్పుడైతే మూడు కాయలు అయితే హార్వెస్ట్కి అయితే రెడీ అయినాయండి. ఇదిగోండి ఇదొక కాయ, ఇదొక కాయ, ఇదొక కాయ. ప్రస్తుతానికి మనకు మూడు అయితే హార్వెస్ట్కి అయితే రెడీ ఉన్నాయి గార్డెన్లో. ఇదిగోండి ఇది పెద్దది, అది నడిపిది, అది చిన్నది లాగా మూడు మూడు సైజులో ఉన్నాయి కదండి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి మా బంతి పూల తోట ఎంత మంచిగా ఉందో. గార్డెన్లో ఒక సైడ్కి అయితే పెట్టుకున్నానండి. అక్కడ జాలి అయితే ఉంది కదా, ఆ జాలి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా వాటిని అయితే కోతులు అయితే ఏమనవు కదండి, అందుకే ఇంకా జాలి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడ నుండి అక్కడి వరకు ఒక వరుసగా అయితే పెట్టుకున్నాను. ఈసారి గార్డెన్లో ఒకే బంతి కలర్ ఉందండి. ఆ ఒక్క కలర్ అయినా ఎన్ని పూలు అయితే పూస్తున్నాయి చూడండి. చాలా పూలు అయితే వస్తాయి ఇవి. చిట్టి చిట్టిగా భలే పూస్తాయండి, మంచిగా పూస్తాయి. చాలా ఎక్కువ పూలు అయితే వస్తాయి. పూజలో పెట్టుకోవడానికి అయితే మంచిగా పనికొస్తాయండి ఈ బంతి పూలు అయితే. చిన్న చిన్నగా భలే ఉంటాయి, క్యూట్ క్యూట్గా చాలా పూస్తాయండి. చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా పూస్తాయి ఈ పూలు. చూడండి పువ్వులే ఎన్ని గానం ఉన్నాయి. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా చాలా రోజుల వరకు అయితే మనకైతే పూస్తాయి ఈ పూలు. చెట్ల నిండా బంతి పూలే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో.
చాలా బంతిపూలు ఉన్నాయి గార్డెన్లో. ఇదిగోండి ఇక్కడైతే గులాబీ, గులాబీ చూడండి, అటొక్క మొగ్గ ఇటొక్క మొగ్గ ఎంత అందంగా ఉందో, పింక్ గులాబీ. ఇదొకటి. ఇంకా రెండు పూలు అయితే పూసినాయి, మొగ్గలు అయితే చాలా ఉన్నాయి, చెట్టు నిండా మొగ్గలే. ఇదైతే చిన్న కుండీలోనే పెట్టుకున్నాను. అదిగోండి అక్కడే కనిపిస్తుందా. మీకు ఈ వీడియో నచ్చిందా? మా గార్డెన్లోని పూల వీడియో, కూరగాయల వీడియో, ఇంకా అన్ని హార్వెస్ట్కి రెడీ అయినాయి అయితే మీకైతే చూపించాను కదండి. ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.